ఓం శ్రీ గణేశ శారద సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినౌ అధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అథ లోకాయతిక పక్ష ప్రకరణం. అథ లోకాయతిక పక్ష ప్రకరణం చార్వాక దర్శనము. లోకాయతిక పక్షేతు తత్వం భూతచతుష్టయం పృథివ్యాప తథా తేజః వాయురిత్యేవ నాపరం. లోకాయతిక పక్షేతు తత్వం భూతచతుష్టయం పృథివీ ఆపః తథా తేజః వాయుః ఇతి ఏవ న అపరం. లోకాయతిక లోకాయతిక మతంలో చార్వాక మతంలో చార్వాక దర్శనంలో ప్రత్యక్ష ప్రమాణము ఒక్కటే ప్రమాణము. వారు మిగిలిన ప్రమాణాలని అంగీకరించరు, కేవలము ప్రత్యక్ష ప్రమాణమును మాత్రమే అంగీకరిస్తారు. వీరు నాలుగు పంచమహాభూతములలో నాలుగు భూతములనే అంగీకరిస్తారు. అందులో ఒకటి పృథివీ భూమి, రెండు అప్పు అంటే జలము నీరు, మూడు తేజస్సు అంటే కాంతి వేడి, నాలుగు వాయువు గాలి అనేటువంటి నాలుగు భూతములు మాత్రమే కలవు అని చెబుతారు. ఆకాశము ప్రత్యక్షము కాదు కావున అది ఐదవ భూతముగా పంచమహాభూతముగా అంగీకరించబడలేదు ఈ లోకాయతిక మతంలో చార్వాక దర్శనంలో. ప్రత్యక్ష గమ్యం ఏవ అస్తి న అస్తి అదృష్టం అదృష్టతః అదృష్టవాదిభిః చ అపి న అదృష్టం దృష్టం ఉచ్యతే.
కన్ను మొదలైనటువంటి ఇంద్రియాలకు గోచరమయ్యేటువంటి దాన్ని ప్రత్యక్షము అని అంటారు. కన్ను మొదలగు ఇంద్రియాలకు గోచరము కనిపించేటువంటి దాన్ని ప్రత్యక్షము ప్రత్యక్షము అని అంటారు. దృష్టము అంటే చూడబడినది, అదృష్టము అనగా చూడబడనిది. దృష్టము అనగా చూడబడినది, అదృష్టము అనగా చూడబడనిది. ప్రత్యక్షం ఒక్కటే ప్రమాణం, కానీ అనుమానము ఇత్యాది అనుమానాధికములు ప్రమాణములు కావు ఈ చార్వాక దర్శనంలో, లోకాయతిక మతంలో. ప్రత్యక్షంగా గోచరించు భూమి, నీరు, తేజస్సు, గాలి అనేటువంటి భూత చతుష్టయము నాలుగు పంచమహాభూతముల్లో నాలుగు భూతములు దృష్టము అవడం చేత, ఇంద్రియములకు అగపడటం చేత పదార్థములుగా అంగీకరింపబడును. చార్వాక దర్శనంలో భూమిని, నీటిని, అగ్నిని, గాలిని వారు పదార్థములుగా అంగీకరించారు. భూత చతుష్టయము. దీనికి కారణము దృష్టము అవటం చేత. దృష్టం అంటే చూడబడేది అని వారి దృష్టిలో అర్థం. ఆకాశ ఆకాశాధికం, ఆకాశము ఇత్యాదులు అవి చూడబడనివి, అందువలన అదృష్టము అంటే దృష్టము కానిది అదృష్టము. ఆకాశము అదృష్టము, ఆకాశాధికము అదృష్టము. కాబట్టి చార్వాక దర్శనంలో ఆకాశమును ఆకాశాధికమును అంగీకరించటం లేదు. చార్వాక మతంలో, లోకాయతిక మతంలో ఆకాశాధికమును అంగీకరించలేదు. అందువలన దృష్టము కాదు కాబట్టి ఆకాశాధికము అంగీకరించబడలేదు. అదృష్టవాదులైనటువంటి అనుమానాది ప్రమాణములను అంగీకరించేటువంటి తక్కిన శాస్త్రకర్తలు కూడా దృష్టము కాని అంటే కంటికి కనిపించని అంటే చూడబడని చూడనటువంటి దాన్ని దృష్టమని చెప్పినట్లు, దృష్టమని చూసినట్లు చెప్పజాలరు కదా. కాబట్టి అదృష్టమే లేదు అని వీరు అంటారు.
దానిని దృష్టమని చూసినట్లు చెప్పజాలరు కదా. ఆకాశాదికం నేను చూశానని చెప్పరు కాబట్టి అది అదృష్టము. ఆకాశాదికము అదృష్టము, దృష్టము కాదు అని చెప్పారు. క్వాపి దృష్టం అదృష్టం చేత్ అదృష్టం బ్రువతే కథం నిత్య అదృష్టం కథం సత్యాత్ శశశృంకాదిభిః సమం. ఎక్కడా చూడబడని పదార్థము దృష్టమని ఏ విధంగా చెప్పగలము? ఎక్కడా చూడబడినటువంటి పదార్థాన్ని దృష్టమని ఎలా చెప్పగలము అని ప్రశ్నిస్తున్నారు. ఎప్పుడూ చూడబడని కుందేటు కొమ్ము వంటిది సత్పదార్థం ఎట్లా అవుతుంది అని ప్రశ్నిస్తున్నారు. దృష్టము అదృష్టము కాదు, అదృష్టము దృష్టము కాదు. దృష్టం అనగా చూడబడినది, అదృష్టం అనగా చూడబడనిది. చూడబడేది చూడబడనిది కాదు, అలాగే చూడబడని అదృష్టము చూడబడేటువంటి అదృష్టము కాదు. కాబట్టి దృష్టమైనటువంటి ప్రత్యక్షము ఒక్కటియే ప్రమాణము. కాబట్టి దృష్టమైనటువంటిది దృష్టమైనటువంటి ప్రత్యక్షము ఒక్కటియే ప్రమాణము అని చెబుతున్నారు. ఇంకా ఈ విధంగా చెబుతున్నారు. నకల్ప్యౌ సుఖ దుఃఖాభ్యాం ధర్మాధర్మౌ పరైః ఇహ స్వభావేన సుఖీ దుఃఖీ జనోన్యై నయేవ కారణం. జనః అన్యత్ నయేవ కారణం. ధర్మము వలన సుఖము కలుగునని, ధర్మం వలన సుఖము కలుగునని, అధర్మం వలన దుఃఖము కలుగునని సుఖ దుఃఖముల చేత ధర్మ అధర్మములను తక్కినటువంటి శాస్త్రకారులు కల్పించుచున్నారు.
ఈ విధంగా కల్పించటము సరికాదు అంటున్నారు. జనుల యొక్క స్వభావం వల్లనే సుఖదుఖాలు పొందుతున్నారు. సుఖదుఖాలు పొందటానికి కారణము జనుల యొక్క స్వభావమే అని చెబుతున్నారు. ఈ సుఖదుఖాలకు వేరే కారణములు ఏవి కావు అని చార్వాకులు చెబుతున్నారు. జనుల యొక్క వారి వారి మనస్తత్వాలే సుఖ దుఃఖాలకి కారణం కానీ మరి ఏ ఇతర కారణములు లేవు. ఈ సుఖ దుఃఖాలకి వేరే కారణములు లేదు అని చెబుతున్నారు. ఇంకా ఈ విధంగా చెబుతున్నారు. శిఖినః చిత్రయేత్ కోవా కోకిలాన్ కహ ప్రకూజయేత్ స్వభావ వ్యతిరేకేణ విద్యతే నాత్ర కారణం. విద్యతే నా అత్ర కారణం. శిఖినః అంటే నెమళ్ళు. నెమళ్లను వివిధ వర్ణములతో ఎవరు చిత్రించుచు ఉన్నారు? నెమలి యొక్క పురిలో, నెమలి యొక్క ఆ వెంట్రుకల్లో ఉండేటువంటి వివిధములైనటువంటి వర్ణాలు, రంగులు, ఆ చిత్ర విచిత్రమైనటువంటి ఆ రంగులను ఎవరు చిత్రిస్తున్నారు, ఎవరు గీస్తున్నారు ఆ రంగుల్ని అని ప్రశ్నిస్తున్నారు. కోకిలచే మధురముగా ఎవరు పాడించుచున్నారు? కోకిల చేత వసంతకాలం రాగానే కోకిల కుహు కుహు అని గానం చేస్తుంది. ఈ కోకిల చేత మధురంగా ఎవరు పాడించుచున్నారు? ఈ కోకిల చేత ఎవరు మధురంగా పాడించుచున్నారు అని ప్రశ్నిస్తున్నారు. కోకిలలు సుమధురంగా గానం చేయటము, నెమళ్ళ యొక్క అద్భుతమైనటువంటి రంగులు కలిగి ఉండటము అనేటువంటిది వాటి యొక్క స్వభావం. అట్లే కాంచు అలా కాకపోయినట్లయితే కోడి కూడా పింఛము విప్పి పురి విప్పి ఉండాలి. కాకి కూడా మధురముగా తీయగా కూత కూయాలి. కోయిల వలె కాకి కూడా మధురంగా కోయాలి.
ఆ విధంగా ఎవరూ చేయటం లేదు. కాబట్టి స్వభావమును అంగీకరించక తప్పదు అని చెబుతున్నారు. స్వభావాన్ని అంగీకరించక తప్పదు అని చెబుతున్నారు. ఇంకా ఈ విధంగా చెబుతున్నారు. స్థూలోహం తరుణో వృద్ధః యువా ఇత్యాది విశేషణైః విశిష్టో దేహః ఏవ ఆత్మా నతతో అన్యః విలక్షణః. జైనులు వారికన్నా కొంచెం ముందు ఈ చార్వాకులు, ఈ చార్వాక దర్శనాన్ని అనుసరించేటువంటి వారు లోకాయతిక మతము వారు, చార్వాక మతం వారు ఈ విధంగా చెబుతున్నారు. నేను స్థూలుడను, నేను చాలా లావుగా ఉన్నాను, నేను యవ్వనము కలవాడను, నేను ముసలివాడను మొదలైనటువంటి విశేషణాలతో కూడినటువంటి ఈ దేహమే ఆత్మ. దేహాత్మవాదులు వీరు. నేను లావుగా ఉన్నాను, నేను యవ్వనంలో ఉన్నాను, నేను ముసలివాడిని, ఇలాంటి విశేషణాలతో కూడినటువంటి ఈ దేహమే ఆత్మ. దేహం కంటే భిన్నంగా వేరొక ఆత్మ లేదు అని ఈ చార్వాకులు చెబుతున్నారు. ఇంకా ఇలా చెబుతున్నారు. జడభూత వికారేషు చైతన్యం యత్తు దృశ్యతే తాంబూల పూగచూర్ణానాం యోగాత్ రాగః ఇవోత్థితం. తమలపాకు, పోకచెక్క, సున్నము మనం తాంబూలాన్ని సేవించేటప్పుడు కలిపినప్పుడు తమలపాకు ఆకుపచ్చన, పోకచెక్క ఇంకొక రంగు, సున్నము తెలుపు రంగు. తమలపాకు, పోకచెక్క, సున్నము కలిపినప్పుడు, అది కలిసినప్పుడు తాంబూలంలో ఎరుపు రంగు ఏ విధంగా పుడుతుందో ఆ విధంగానే జడములైనటువంటి భూతములు కలిసినప్పుడు చైతన్యము కలుగును, కలుగుచున్నది అని చార్వాకులు చెబుతున్నారు. కదలిక లేకుండటమే జడత్వము, కదలిక కలిగి ఉండటమే చైతన్యము అని చార్వాకులు లోకాయతికులు చెబుతున్నారు. ఇంకా ఇలా చెబుతున్నారు. ఇహలోకాత్ పరో నాన్యః స్వర్గోస్తి నరకో నచ శివలోకాదయో మూఢైః కల్ప్యంతే అన్యైః ప్రతారకైః. లోకాయతికులు చార్వాకులు ఈ విధంగా చెబుతున్నారు. ఈ లోకం కంటే భిన్నంగా స్వర్గం కానీ నరకం కానీ లేవు. ఇప్పుడు ఇక్కడ మనం అనుభవించేటువంటి ఈ జాగ్రత్త ప్రపంచం కంటే భిన్నంగా వేరే స్వర్గం కానీ నరకం కానీ లేవు. శివుని యొక్క కైలాసము, విష్ణువు యొక్క వైకుంఠము, బ్రహ్మలో బ్రహ్మదేవుని యొక్క సత్యలోకము మొదలైనవి మోసగాండ్రు అన్యశాస్త్రకారులచే కల్పింపబడినవి. మోసకారులైనటువంటి అన్యశాస్త్రకారుల చేత కల్పింపబడినటువంటివే ఈ కైలాసము, వైకుంఠము, సత్యలోకము ఇత్యాదులు అని చెబుతున్నారు. ఇంకా ఈ విధంగా చెప్తున్నారు. స్వర్గానుభూతి మృష్టాన్న ద్వ్యష్టవర్ష వధూగమః సూక్ష్మవస్త్ర సుగంధస్రక్ చందనాది నిషేవణం. స్వర్గానుభూతి మృష్టాన్న ద్వ్యష్టవర్ష వధూగమః సూక్ష్మవస్త్ర సుగంధస్రక్ చందనాది నిషేవణం. చార్వాకులు ఈ విధంగా చెబుతున్నారు. సన్నని పట్టుబట్టలు కట్టడము, సువాసనను వెదజల్లేటువంటి పుష్పాలని పువ్వుల్ని ధరించటము, మంచి పరిమళము కలిగినటువంటి చందన గంధాన్ని పూసుకోవటము, మృష్టాన్నము షడ్రుచోపేతమైనటువంటి మృష్టాన్నమును భుజించటము, పదహారేండ్లు ప్రాయము గల కలికితో పడుచుతో కులుకుటే స్వర్గ అనుభూతి అని చెబుతున్నారు. సన్నని పట్టుబట్టలు కట్టుకోవడం, సువాసన వెదజల్లేటువంటి పుష్పాలను ధరించడం, మంచి పరిమళాలు కలిగినటువంటి చందన గంధాన్ని పూసుకోవటం, మృష్టాన్నాన్ని భుజించటం, పదహారేండ్ల ప్రాయం కలిగినటువంటి కలికితో కులకటము, ఇదియే స్వర్గానుభూతి అని చార్వాకులు చెబుతున్నారు. ఇంకా ఈ విధంగా చెబుతున్నారు. నరకానుభవో వైరీ శస్త్రవ్యాధ్యాది ఉపద్రవః మోక్షస్తు మరణం తచ్చ ప్రాణవాయునివర్తనం.
శత్రువులు ఆయుధాలను, వ్యాధులు అంటే వేటాడేటువంటి వాళ్ళు మొదలైనటువంటి వాటి వలన కలిగేటువంటి ఉపద్రవమే నరకం. శత్రువుల వలన, ఆయుధాల వలన, వ్యాధుల వలన, రోగాల వలన కలిగేటువంటి ఉపద్రవాన్నే నరకము అని అంటారు. దేహం నుండి ప్రాణవాయువు బయటికి వెళ్ళిపోవడమే మరణము అని అంటారు. అందువలన మరణమే మోక్షము అని ఈ చార్వాకులు లోకాయతికులు చెబుతున్నారు. లోకాయతికుల యొక్క దృష్టిలో మరణమే మోక్షము. ఇంకా ఈ విధంగా చెబుతున్నారు. అతః తదర్థం నాయాసం కర్తుం అర్హతి పండితః తపోభిః ఉపవాసాద్యైః మూఢః ఏవ ప్రసుష్యతి. లోకాయతికులు చార్వాకులు చెబుతున్నారు, మరణమే మోక్షము కాబట్టి మోక్షము కొరకు ఆయాసపడటం బుద్ధిమంతుడైనటువంటి వానికి తగదు అని చెప్తున్నారు. తపస్సు చేత ఇంకా ఉపవాసాదుల చేత కేవలం మూర్ఖుడు మాత్రమే చిక్కి కృషించిపోచున్నాడు అని చెబుతున్నారు. బుద్ధిమంతుడైనటువంటి వాడు మోక్షం కొరకు ఆయాసపడాల్సినటువంటి పని లేదు అని చెబుతున్నారు. ఇంకా లోకాయతికులు చార్వాకులు ఈ విధంగా చెబుతున్నారు. పాతివ్రత్యాది సంకేతః బుద్ధిమత్ దుర్బలైః కృతః. చార్వాకులు లోకాయతికులు ఈ విధంగా చెబుతున్నారు. స్త్రీలు పతివ్రతలుగా ఉండవలెను మొదలైనటువంటి నియమాలు కేవలము దుర్బలులైనటువంటి బుద్ధిమంతుల చేత స్వవధూ సంరక్షణార్థము చేయబడినవి. ఎంత విచిత్రంగా చెబుతున్నారో చూడండి. పాతివృత్యాది వ్రతాన్ని ఆచరించేటువంటి పతివ్రత స్త్రీలు స్త్రీలు పతివ్రతలుగా ఉండవలననేటువంటిది ఇలాంటి నియమాలు కేవలము దుర్బలులైనటువంటి బుద్ధిమంతుల చేత స్వవధు సంరక్షణార్థము వారి యొక్క పత్నిని భార్యని సంరక్షించుకోవడం కోసమే చేయబడింది అని చెబుతున్నారు. ఇక్కడ వారు లోకమునందు కొందరు అబలలు సతులు తనియింపలేక అస్తోక మనీషణ అన్యపురుషులు తమ కాంతలను కూడా కుండదాటాకులలోన రాశారు. పరాంగన కూడిన పాపం అంటూ ఆ ఆకులు వాళ్ళు రాసినటువంటి తాళపత్ర గ్రంథాలు ఇత్యాదులు చూసి ఎందుకు మనము వ్యాకుల పాటు పడటము, వారు ఎప్పుడో తాళపత్ర గ్రంథాల్లో అలా రాసేశారు, వారి రాతల కోసం వారి ఆకుల కోసం చూసి మనం ఎందుకు వ్యాకులు పడాలి అంటూ ఈ లోకాయతికులు చార్వాకులు పతివ్రత నియమాలే లేవు అని వారు చెబుతున్నారు. ఇంకా ఎలా చెబుతున్నారు? సువర్ణ భూమి దానాది మృష్టామంత్రణ భోజనం, మృష్టామంత్రణ భోజనం క్షుత్క్షామ కుక్షిభిర్లోకై దరిద్రై ఉపకల్పితం. బంగారము భూమి మొదలైనటువంటి వాటిని దానం చేయటం, మృష్టాన్న భోజనం పెట్టడం, మంచి షడ్రుచోపేతమైనటువంటి భోజనాన్ని ఆహారాన్ని పెట్టడం మొదలైనటువంటివన్నీ కూడా పుణ్యములని ఆకలి చేత అలమటించేటువంటి కుక్షి దరిద్రులకు, అంటే బాగా బీదవారైనటువంటి క్షుద్రుల చేత కల్పింపబడినది. బంగారాన్ని కానీ భూమిని కానీ ఇలాంటివి ఏవి దానం చేయక్కర్లేదు, అన్నదానం చేయక్కర్లేదు. ఇవి దానం చేయడం పుణ్యమని కేవలము ఆకలి చేత అలమటించేటువంటి ఈ కుక్షి దరిద్రులైనటువంటి వాళ్ళు అయినటువంటి క్షుద్రుల చేతే కల్పింపబడ్డాయి అని లోకాయతికులు చార్వాకులు చెబుతున్నారు. ఇంకా ఎలా చెబుతున్నారు? దేవాలయ ప్రపాసత్ర కూపారామాది కర్మణాం ప్రశంసాం కుర్వతే నిత్యం పాంథాః ఏవ న చాపరే. దేవాలయాల్ని నిర్మించటం, చలివేంద్రాలు పెట్టటం, అన్నసత్రాలు కట్టటం, నూతులు త్రవ్వించటం, చెరువులు త్రవ్వించటం మంచినీళ్ళ కోసం, తోటలు పెంచటం, రోడ్లకు ఇరువైపులా ఫల పుష్పాదులను ఇచ్చేటువంటి వృక్షాలను పెంచటం మొదలైనటువంటి ఈ కర్మాలని నిత్యము బాటసారులు మాత్రమే కొనియాడతారు కానీ అన్యులు ప్రశంసించరు అని చార్వాకులు చెబుతున్నారు. ఇంకా ఈ విధంగా చెబుతున్నారు. అగ్నిహోత్రం త్రయీ వేదాః త్రిదండం భస్మగంధనం బుద్ధి పౌరుషహీనానాం జీవికేతి బృహస్పతిః. నిత్యము అగ్నిహోత్రాన్ని వ్రాల్చడం, నిత్యాగ్నిహోత్రం చేయటము, మూడు వేదాలను ఋగ్ యజుర్ సామ వేదములు, అథర్వణ వేదం దానిలోని అంతర్భాగమే. ఈ మూడు వేదాలని పారాయణం చేయటము, త్రిదండములు ధరించడము, విభూతి పూసుకొనటము, ఇవన్నీ కూడా బుద్ధి లేని పౌరుషహీనుల యొక్క జీవిక కోసమని, వాళ్ళు పౌరుషహీనులైనటువంటి వాళ్ళు జీవించడం కోసమని బృహస్పతి చెప్తున్నాడు అని ఈ చార్వాకులు చెబుతున్నారు. ఇంకా ఈ విధంగా చెబుతున్నారు. కృషి గౌరక్ష్య వాణిజ్య దండనీత్యాదిభిః బుధః దృష్టైః ఏవ సదోపాయైః భోగాన్ అనుభవేద్భువిః. ఇంకా లోకాయతికులు చార్వాకులు ఈ విధంగా చెబుతున్నారు. కృషి అంటే వ్యవసాయము, గోరక్ష ఆవులను పెంచటము, వాణిజ్యము అంటే వర్తకం వ్యాపారం చేయటము, దండనీతి అంటే అర్థశాస్త్రము మొదలైన వాటిని అనుసరించి ధనాన్ని సంపాదించుట మొదలైనటువంటి దుష్ట ఉపాయముల చేత పండితుడైనటువంటి వాడికి ఈ లోకమునందే భోగములను అనుభవించవలెను.
ఎక్కడో ఎప్పుడో ఏమో లేదు, ఇప్పుడు ఇక్కడే ఈ లోకంలోనే కృషి వ్యవసాయం చేసి, గోరక్ష ఆవులను పెంచడం ద్వారా, వాణిజ్యం వర్తకం ద్వారా, దండనీతి అర్థశాస్త్రం ద్వారా ఈ విధానాలను అనుసరించే ధనాన్ని సంపాదించడం మొదలు ఇలాంటివి దుష్ట ఉపాయముల చేత పండితులైనటువంటి వాడు ఈ లోకం నందే భోగములను అనుభవించవలను అని ఈ చార్వాక దర్శనము, లోకాయతిక దర్శనము వారు చెబుతున్నారు. ఇంతటితో లోకాయతిక మతం, లోకాయతిక చార్వాకుల యొక్క దర్శనము, వారి సిద్ధాంతము పూర్ణమైంది. హరి ఓం తత్సత్. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణం ఏవ అవశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.